Bobbili అనే పేరు చెప్తే బొబ్బిలో కంగారు పడతావా అని అంటారు.
హ్మ్. ఆ!
అసలు ఎందుకంటారు అలాగా?
ఆ!
ఉత్తరాంధ్ర యాస భాష అంతా వేరేగా ఉంటుంది. యుద్ధం పేరు చెప్పగానే ఫస్ట్ గుర్తొచ్చే ప్రాంతం బొబ్బిలి.
నొప్పి మాయం, సర్జరీ దూరం. మోకాలు మరియు నడుము నొప్పులను ఇకపై భరించాల్సిన అవసరం లేదు. ఆపరేషన్ లేకుండా అత్యాధునిక చికిత్స. Indo British Advanced Pain Clinic సంప్రదించండి 9807556789.
Bobbili పేరు చెప్తే బెబ్బులి అంటూ పులితో సమానంగా పోల్చుకునే స్థాయి పౌరుషాల గడ్డ ఈ ప్రాంతం. అయితే ఎవరైనా తెగ కంగారు పడిపోతుంటే, హడావిడి చేసేస్తుంటే ఒరే బొబ్బిలోడివేంట్రా కంగారు పడిపోతున్నావో అంటారు. అసలు ఎందుకు అలా అంటారు? అక్కడి స్థానికులు ఈ సామెత మీద ఏం చెబుతున్నారో మీరే వినండి.
Bobbili అనే పేరు చెప్తే బొబ్బిలో కంగారు పడతావా అని అంటారు.
హ్మ్. ఆ!
అసలు ఎందుకంటారు అలాగా?
ఆ! ఎందుకంటే కంగారు అనే విషయానికి ఒక తొందరగా ఏ పనైనా సాధించాలి. మనం అందరిలో ముందుకెళ్ళాలి. అందరికన్నా మనం పై చేయిగా ఉండాలి అనే ఒక ఉద్దేశంతో మా వాళ్ళు వేగంగా విజయం సాధించాలని ముందడుగు వేయడం వల్ల బొబ్బులోళ్ళ గాబరు ఎందుకు పడతారు అని అంటారు సార్. మీరే వచ్చారు సార్. తొందర తొందరగా వీక్ వీక్ చేయండి పని అంటున్నారా? అంటే ఇక్కడికి వచ్చే వరకు కూడా ఆ న్యాచురాలిటీ వస్తది సార్. ఎందుకంటే ఈ వాతావరణం, ఈ లొకేషన్ చూసిన తర్వాత మనం కూడా ఏదైనా సాధించాలి అన్న ఒక ఉద్దేశంతో అనమాట. అందుకోసమనే ఆ తొందర పడడం వల్ల బొబ్బులోళ్ళకి ఎందుకు గాబరా పడతారు అంటారు సార్. అది దాని తాలూకా.
ఓకే. పేరు అంటారు. అసలు బొబ్బిలికి ఆ పేరులోని మనుషులకి అంటున్నారు.
హ్మ్.
అసలు ఎందుకు అలాగా?
సార్ చిన్న విషయం సార్. బొబ్బిలికి ఒక ప్రత్యేకత ఉంది సార్. ఏంటంటే ప్రతి ఒక్క పీపుల్స్‌లో కూడా బొబ్బిలిలో నరనరాల్లో కూడా పౌరుషం, పట్టుదల, కృషి ఏదైనా సాధించాలనే ఒక ఇదే సార్. ఎందుకంటే ఆ గుణం వచ్చిందంటే, న్యాచురాలిటీ వచ్చిందంటే అది ఒకప్పుడు బేబీ నాయన గారు తాతగారు, తండ్రులు వాళ్ళు కూడా బ్రిటిష్ వారితో పోరాడి bobbili యుద్ధానికి నిలయంగా ఉండి వాళ్ళతో యుద్ధం చేసి తాండ్ర పాపారాయుడు గారు కూడా బొబ్బిలిలో నిలబడి ఎవరు వస్తారో రండి, మా బొబ్బిలిని ఎవరు కొడతారో రండి అని అంత ధైర్యంగా ఎంతమంది మీద కొట్టే ఛాన్స్ ఆయనకు ఉండేది సార్. అలాంటిది ఒకరోజు యుద్ధ సమయంలో ఆయన మోసం చేసి, తాండ్ర పాపారాయుడిని మోసం చేసి బొబ్బిలిలో ప్రజల్ని ఇది రాజుల్ని ఇచ్చేసారు తప్పితే కానీ అంత మాత్రం పరంతరం బొబ్బిలి టచ్ చేసే అవకాశం ఎవరికీ లేదు సార్. ఎందుకంటే ఆయనకి మా వీరబొబ్బిలి అని పేరు వచ్చింది. అందుకోసమనే ఆయన్ని వేరే రూట్లో మరణించి ఎక్కడుండే వాళ్ళు ఇచ్చేసి ఆ విధంగా యుద్ధ సమయంలో వాళ్ళందరినీ చంపి అలాగా ఇచ్చేస్తారు. కానీ బొబ్బిలి ఇలాగా ఏగ కూడా వాలకుండా అంత దీనిగా సపోర్ట్గా బేబీనాయన తాతగారు వాళ్ళ తండ్రులు అంత బొబ్బిలిని కాపాడుకుంటూ వచ్చారు సార్. అది దానికి ఇంకో విషయం ఏంటంటే బొబ్బిలిలో ఉండే ప్రతి ఒక్క ప్రజలు కూడా ఎక్కడికైనా ఏ ఊరైనా వెళ్ళారంటే సార్ మీది ఏ ఊరు అని అడిగారంటే మాది బొబ్బిలండి అంటారు. ఎందుకంటే ఇక్కడ యుద్ధం అంత గాండుగా జరిగింది సార్.
ఎక్కడ కూడా ఏ రాష్ట్ర ప్రజలు కూడా వచ్చినా దీనికోసం ప్రత్యేకత కోసం చెప్తారు. టూరిస్టులు కూడా జర్నీలు కూడా ఈ గెస్ట్ హౌస్ని చూడడానికి వస్తారు. ఎన్నో వందల సంవత్సరాలు, 2000 ఎంతో 200 సంవత్సరాలు అయిందట సార్ ఇది కట్టి. అయినా ఇది అలాగే చెక్కు చెదరకుండా దీన్ని మన రాజు బేబీనాయన గారు తండ్రి గారు తాతగారు దీన్ని నిలబెట్టుకుంటూ వచ్చారు. నేను సుజీనాయన గారు రామనాయన గారు తండ్రి అనమాట. వీళ్ళు ముగ్గురు అన్నదమ్ములు సార్. వాళ్ళు కూడా ఇప్పుడు ఏంటంటే అదే దీని మీద అనమాట పదవులు కొనసాగుతూ ఎమ్మెల్యేగా కొనసాగుతూ నాయన సుజీనాయన గారు అటవీ శాఖ మంత్రిగా ఒకప్పుడు చేశారు. ఇప్పుడు కూడా ఆయనకి పదవి ఇచ్చారు సార్. ఆ పదవిలో కూడా కొనసాగుతున్నారు. నెక్స్ట్ వాళ్ళు కూడా మా తాత తండ్రులాగా మాకు పేరు ప్రత్యక్షలు సంపాదించాలని ఒక అభిలాషతో ప్రజల ముందుకి ఆయన నాయన గారు ఎమ్మెల్యేగా పోటీ చేశారు, గెలిచారు సార్. 45,000 ఓట్ల మెజారిటీతో గెలిచారు సార్. మరి ఇప్పుడు నెక్స్ట్ మన అటవీ శాఖ మంత్రి అయ్యారు కదా సార్ సుజీనాయన గారు, ఆయన కూడా పదవిలో కొనసాగుతున్నారు. మొన్న కూడా కొత్త రెగ్యులర్గా పదవి ఇచ్చారు సార్ ఆయన కూడా.
అంటారు కదా, ఎందుకంటారు అసలు మామూలుగా?
కంగారు అంటే ఇప్పుడు మీరు వచ్చారు కదా, మీరు తీసుకొని ఫోటోలు తీసుకుని వెళ్ళిపోండి, మా సార్ వస్తారు, నాయన గారు వస్తారు అంటాను కదా. మీరు ఏటనుకుంటారంటే ఏటి బొబ్బులు కంగారు అంటారు. అది మాకేంటంటే పని అయిపోవాలి, మీరు వెళ్ళిపోవాలి, ఎందుకు మా డ్యూటీ అది. మిమ్మల్ని పొద్దుల్లో చూడండి చేయండి అని ఉట్టుకొట్టిన మాట్లాడం కదా. మేము ఫోటోలు తీసుకుంటామని మీరు వచ్చారు. సార్ పర్మిషన్ అన్నీ అడిగాము, సార్ మీరు తీసుకొని వేరే వెళ్ళిపోండి, మా నాయన గారు వస్తారు అని చెప్తాం. అంటే మా డ్యూటీ అంటే ఒక కంగారు అంటే కంగారు అనిపిస్తుంది, ఎవరు పని అవ్వండి వెళ్ళండి, ఎవరు డ్యూటీ వాళ్ళు చేస్తాం, అదే కంగారు.
అంటే మన ఉత్తరాంధ్ర విశాఖపట్నం విజయనగరం శ్రీకాకుళం లాంగ్వేజ్ ఒరేట్రా బొబ్బులోడు వేట్రా అంటారు కదా, ఎందుకంటారుగా?
మరి అదే అంటారు, అందుకనే కదా
ఏమని అంటారు ఒకసారి చెప్పండి.
మేము బేగ వెళ్ళిపోతాం అంటే ఎందుకని బొబ్బురోళ్ళ గాబరవుతారు అంటారు.
మీరు వేరే ఊరు వెళ్తారు కదా, అల్లప్పుడు అక్కడ అంటుంటారా ఏట్రా బొబ్బులోడు అని?
అంటారు అమ్మ ఏ ఊరు అంటారు. ఏ ఊరు అంటే మాది బొబ్బులు అంటే ముందు ఏదైనా ఘర్షణ జరిగింది అనుకో, ఏదైనా అటు ఇంకెళ్ళమ్మ ఇటుకురాయమ్మ అమ్మ బొబ్బులే, అందుకేనమ్మ బొబ్బులు వాళ్ళు గాబరనీదు అంటారు.
ఓకే.
అలాగ అంటారు.